హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కూడా ఒక మంచి మనీ సేవింగ్ టిప్ అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఇంకా ఈరోజు వీడియోలో అయితే మిడిల్ క్లాస్ వాళ్ళకైతే చాలా బాగా యూస్ అయ్యేలా అయితే మీకు ఒక మంచి మనీ సేవింగ్ టిప్ అయితే షేర్ చేస్తున్నాను. ఓన్లీ 50 రూపీస్తో సేవింగ్స్ అయితే మనం స్టార్ట్ చేస్తామండి. ఇక మనీ సేవింగ్స్ ఎన్ని రోజులు చేయాలి, ఎంత అమౌంట్తో మళ్ళీ అంటే అమౌంట్ని పెంచాలా తగ్గించాలా అన్నది కూడా మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఇంకా వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఇక 1 మంత్కి 30 డేస్ కాబట్టి ఈ 30 డేస్ కూడా మనం సేవింగ్స్ అనేది అయితే చేయాల్సి ఉంటుంది. అంటే డే 1 నుంచి కూడా 30 డేస్ కూడా ముందే నోట్ చేసుకొని మనం సేవింగ్స్ అనేది అయితే చేసుకుంటే ఇక ఏ రోజు అమౌంట్ ఆ రోజు సేవింగ్స్ చేస్తున్నామా లేదా అన్నది కూడా మనకి కూడా క్లారిటీ ఉంటుంది కాబట్టి ముందే నోట్ చేసుకొని ఉంచుకోవడం బెస్ట్ అనమాట. ఇక ఆ విధంగా అయితే మనం సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాలి. ఇక డే 1 నుంచి అయితే 50 రూపీస్ అనుకున్నాం కాబట్టి 50 రూపీస్తో అయితే సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేయాలి. డే 2 వచ్చేసి కూడా 50 రూపీస్, డే 3 వచ్చేసి 50 రూపీస్. ఈ విధంగా డైలీ కూడా 50 రూపీస్తో అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాలి. అంటే డే 1 నుంచి 10th day వరకు మాత్రమే 50 రూపీస్తో సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాలన్నమాట. ఇక నెక్స్ట్ అమౌంట్ ఎంత వస్తుంది అన్నది కూడా మీతో షేర్ చేస్తాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇక డే 1 నుంచి డే 10 వరకు డైలీ కూడా 50 రూపీస్తో సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాలి. ఇక నెక్స్ట్ డే 11 నుంచి 40 రూపీస్తో మళ్ళీ సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేయాలన్నమాట. అంటే 50 రూపీస్తో డే 1 నుంచి 10 వరకు, నెక్స్ట్ డే 11 నుంచి వచ్చేసి 40 రూపీస్తో అయితే సేవింగ్స్ చేసుకోవాలి. అంటే 10 రూపీస్ అయితే తగ్గిస్తున్నాము. అంటే మనం ఇంతకుముందు కొన్ని సేవింగ్ టిప్స్లో అయితే అమౌంట్ అనేది అయితే పెంచుకుంటూ వెళ్తాం కదా, ఇక ఈ టిప్ వచ్చేసి అమౌంట్ అయితే తగ్గిస్తూ సేవింగ్స్ అనేది అయితే చేసుకుంటాము. ఇక మిడిల్ క్లాస్ వాళ్ళకి యూస్ అయ్యేలా అనుకున్నాం కాబట్టి ఈ విధంగా అయితే తక్కువ అమౌంట్తో అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చు. ఇక డే 11 నుంచి డే 20 వరకు డైలీ కూడా 40 రూపీస్తో అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాలి. నెక్స్ట్ డే 21 నుంచి 30 రూపీస్తో అయితే సేవింగ్స్ చేసుకోవాలండి. ఫస్ట్ 10 డేస్ 50 రూపీస్, తర్వాత 11th నుంచి 20 వరకు 40 రూపీస్, నెక్స్ట్ 21 నుంచి 30 వరకు కూడా డైలీ కూడా 30 రూపీస్తో అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాలన్నమాట. ఇక ఈ అమౌంట్ అయితే ఏం పెన్షన్ అవసరం లేదండి. ఇంకా 30 రూపీస్తో అయితే మనం సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాలి. ఇక ఈ 1 మంత్ కూడా 30 డేస్ అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ మంత్ స్టార్ట్ చేసినప్పుడు మళ్ళీ 50 రూపీస్తో సేవింగ్స్ స్టార్ట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఎవ్రీ మంత్ కూడా 50 రూపీస్, 30 రూపీస్, 40 రూపీస్తో అయితే మనం సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాలి. ఈ విధంగా డైలీ కూడా మనం 30 రూపీస్తో సేవింగ్స్ చేసుకున్నాము అంటే డే 21 నుంచి డే 30 వరకు అయితే 30 రూపీస్తో అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాలి. ఇంకా ఈ విధంగా సేవింగ్స్ చేసిన అమౌంట్ ఎంత వస్తుంది అనేది అయితే మీకు ఇప్పుడు మొత్తం షేర్ చేస్తాను టోటల్ అమౌంట్. ఇక ఫస్ట్ 10 డేస్కి వచ్చేసి అయితే 500 రూపీస్ అయితే వస్తుంది. నెక్స్ట్ 11th day నుంచి 20వ డే వరకు వచ్చేసి 400 రూపీస్ అయితే వస్తుంది. ఇక నెక్స్ట్ 21 నుంచి 30వ డే వరకు అయితే 300 రూపీస్ అయితే వస్తుంది అనమాట. ఇక ఈ 1 మంత్కి అంటే 30 డేస్ సేవింగ్స్ చేసిన అమౌంట్ వచ్చేసి మనకి 1200 రూపీస్ అయితే వస్తుందన్నమాట టోటల్ అమౌంట్. అంటే మనం 1 మంత్కి అయితే 1200 రూపీస్ అయితే సేవింగ్స్ అనేది అయితే చేసామన్నమాట.
ఇక ఒకవేళ మీరు డైలీ సేవింగ్స్ చేసుకోలేము అనుకున్న వాళ్ళు 1 మంత్కి ఒకసారైనా ఓన్లీ 1200 రూపీస్ అయినా పక్కన పెట్టుకోవచ్చు. లేదు అంటే మీ వీలు పట్టి 10 డేస్కి ఒకసారి, 1 వీక్ ఒకసారి మీ వీలు పట్టి అయితే మీరు సేవింగ్స్ చేసుకుంటూ, ఇంకా డైలీ ఇన్కమ్ ఉన్న వాళ్ళైతే ఇంకా ఈ విధంగా సేవింగ్స్ చేసుకుంటే ఇంకా వాళ్ళకి హెల్ప్ఫుల్గా ఉంటుందన్నమాట.
ఇక మనం ఇదే విధంగా 1 ఇయర్ పాటు సేవింగ్స్ చేసాము అంటే 1200 రూపీస్ ఇంటూ 12 మంత్స్ అనమాట. అంటే సంవత్సరానికి 12 మంత్స్ కాబట్టి ఈ విధంగా మనం 1 ఇయర్ పాటు సేవింగ్స్ చేసాము అంటే 14,400 రూపీస్ అయితే ఈజీగా అయితే సేవింగ్స్ చేసుకోవచ్చండి. ఇక ఎందుకంటే మనం చాలా తక్కువ అమౌంట్తో మాత్రమే సేవింగ్స్ అనేది అయితే చేస్తున్నాం కాబట్టి ఓన్లీ 50 రూపీస్, 40 రూపీస్, 30 రూపీస్ అంటే చాలా ఈజీగా అయితే సేవింగ్స్ అయితే చేసుకోవచ్చు కదా. ఇక 1 ఇయర్ సేవింగ్స్ అమౌంట్ వచ్చేసి 14,400 రూపీస్ కదా. ఇక మనం ఈజీగా అయితే ఓన్లీ 50 రూపీస్తో సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేసి 1 ఇయర్కి వచ్చేసి అయితే 14,400 రూపీస్ అంటే అక్షరాల 14,400 రూపాయలు అయితే మనం ఈజీగా అయితే సేవింగ్స్ చేసుకోవచ్చండి. ఇంకా ఈ విధంగా అయితే సేవింగ్స్ అయితే ఎవరైనా చేసుకోవచ్చు అనమాట. ఇంకా మిడిల్ క్లాస్ వాళ్ళకైతే చాలా బాగా యూస్ అవుతుంది. ఎందుకంటే ఓన్లీ 50 రూపీస్తో మాత్రమే మనం సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేస్తాం కాబట్టి. ఇక చూసారు కదండి 50 రూపీస్తో మనీ సేవింగ్స్ ఏ విధంగా చేసుకోవాలన్నది. ఈ వీడియో మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.